Hi friends, ఈరోజు వచ్చేసి మన కందుకూరులో ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి గుడికి అయితే వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, ఈ గుడిని అయితే ఇప్పుడే కడుతున్నారు. ఈ గుడి చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లోపల వచ్చేసి మనకి నంది అలాగే శివలింగం కూడా ఉంటుంది. ఈ వీడియో వచ్చి చాలా బాగుంటుంది, అలాగే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది. ఎక్కడే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే లైక్ చేసుకోండి. లైక్ చేస్తే మీలాంటి వాళ్ళకి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాం. అలాగే ఇక్కడ పూర్వం తుంగభద్ర నదిలో నుంచి ఈ శివలింగం అయితే కొట్టుకోవచ్చిందంట. అప్పుడు ఈ శివలింగం ఇక్కడ పెట్టేసి టెంపుల్ అయితే కట్టినారు. ఈ గుడికి గోపురం వచ్చేసి కొత్తగా కడుతున్నారు ముందు ద్వారం. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. చాలా కొత్తగా కడుతున్నారు. మనం గుడిలోకి ఎంటర్ అయిన తర్వాత టెంపుల్కి రైట్ భాగంలో వచ్చేసి ఇక్కడ నవగ్రహాలు అయితే ఉంటాయి. నవగ్రహాలు వచ్చేసి 9 ఉంటాయి. ఇక్కడ గురు, శుక్ర, శని అని కొన్ని పేర్లతో ఉంటాయి. ఇక్కడ 9 గ్రహాలు ఉన్నాయి. ఇక్కడ నవగ్రహాలు పూజ చేయడం వల్ల చాలా మంచిది. అలాగే ఇక్కడ లెఫ్ట్ భాగంలో వచ్చేసి ఇక్కడ వినాయకుడి విగ్రహం కూడా ఉంటుంది, టెంపుల్ చిన్నది చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ నాగదేవత వేరే విగ్రహం ఉంది. ఇంకా మెయిన్ టెంపుల్ కదా వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే మన శివలింగం టెంపుల్. ఇక్కడ ముందుగా వచ్చేసి మనకి ఇక్కడ ఘటస్కంభం ఉంటుంది. ఘటస్కంభం ముందు మనకి నంది విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడ చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. చుట్టూ వచ్చేసి చెట్లు, పార్క్ మాదిరిగా అంత ప్రశాంతంగా అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి నంది వచ్చి చాలా అయితే చాలా పెద్దగా ఒక ఉన్నాడు. ఇక్కడ ఈ నందిని నల్ల రాయితో అయితే నిర్మించారు. చూడండి ఎంత పెద్దగా అయితే ఉన్నాడు నంది, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. మా దురదృష్టం ఏమంటే ఈరోజు టెంపుల్ అయితే ముచ్చేసినారు, అంటే వాకిలి అయితే ముచ్చేసినారు. ఏం పర్లేదు, మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఫొటోస్ చూపిస్తాను చూడండి. సేమ్ ఇలాగే లోపల స్వామి అయితే ఉంటారు. మీకు రామలింగేశ్వర స్వామి చూడండి ఫ్రెండ్స్, సేమ్ ఇలాగే ఉంటారు లోపల. ఇక్కడ పూర్వం ఇక్కడ తుంగభద్ర నదిలో నుంచి ఈ శివలింగం అయితే కొట్టుకొచ్చిందంట. అంటే కొట్టుకొచ్చినప్పుడు ఈ శివలింగం ఇక్కడ పెట్టేసి ఇక్కడ టెంపుల్ అయితే కట్టేసినారు. అదే ఇక్కడ ఉన్న లోపల ఉన్న శివలింగం మనకి చూపించాలనుకున్నా కానీ ముచ్చేసినారు. ఇక్కడ పూర్వం ఇక్కడ నదిలో నుంచి అయితే నీళ్ళు కొట్టుకోవచ్చిందంటే శివలింగం. అప్పుడు ఇక్కడ ప్రతిష్ఠించి టెంపుల్ అయితే కట్టినారు. ఇంకా మీకు చూపిద్దాం అనుకున్నా కానీ ముచ్చేసినారు. టెంపుల్ చూడండి, టెంపుల్ చాలా బాగుంది. దీన్ని ఇప్పుడు డెవలప్ అయితే చేస్తున్నారు. అలాగే ఇక్కడ తిరునాళ్ళు కూడా జరుగుతాయి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇలాంటి వీడియో కోసం మా గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. ఇంకా వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి, లైక్ చేసుకోండి.